ఆ పాప ఫస్ట్ వచ్చిందన్న.
సార్ గారు వేదిక మీద ఉన్నారు, ఆయన కూడా స్వాగతం సుస్వాగతం.
కావడం, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి అరవై ఎనిమిది ఎస్జిఎఫ్ గేమ్స్ లో ఎన్నిక కావడం చాలా అలవోకగా గెలుస్తా పోయింది. పాఠశాల కోసం, అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించారు. ఇక్కడ మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఈ పాఠశాలకు ఆ విద్యార్థి.
కృషి చేసిన మన పీడి శేఖర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసింది మీ అందరికీ తెలుసు. మన ప్రాంతం నుంచి ఈ గడ్డలో పుట్టిన బిడ్డ జాతీయ స్థాయిలో క్రీడ కబడ్డీ క్రీడలో రాణించి నేషనల్ గేమ్స్ లో పాల్గొనడం జరిగింది. అది మనందరికీ గర్వకారణం. ఎందుకంటే ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన రాయచోటి ప్రాంతం నుంచే సంవత్సరము జరిగే మెడిసిన్ నీట్లో కానీ, ఇంజనీరింగ్ దాంట్లో కానీ, అలాగే పబ్లిక్ సర్వీస్ ఎగ్జామ్లో కానీ, ఏ దాంట్లో చూసినా కూడా మన రాయచోటి ప్రాంత విద్యార్థులకి ఎక్కువ ర్యాంకులు వస్తూ ఉంటాయి. ఈ రోజు కూడా విజయవాడ విజయవాడ కానీ, తిరుపతి కానీ, కడపలో కానీ ఎన్నో కార్పొరేట్ స్కూళ్ళల్లో అంతా మన పిల్లల్ని అడ్మిషన్ చేసుకోవాలంటే చాలా సంతోషపడతారు. ఎందుకంటే లక్షలాది మంది కోట్ల రూపాయలు ఫీజు కట్టి ఉన్నా కూడా ర్యాంకులు వస్తేనే ఆ కళాశాలలకు మంచి పేరు వస్తుంది. అది ఎవరి వల్ల వస్తుందంటే ముఖ్యంగా మన రాయచోటి చుట్టుపక్కల ఉండే పది మండలాల ద్వారానే కాబట్టి దానికంతా గర్వకారణం. ఆ కోవలోనే ఇప్పుడు చదువులోనే కాకుండా క్రీడలు క్రీడలపై మక్కువతో క్రీడాలోకాన్ని ఆశ పెట్టుకొని ఈరోజు ఇలాంటి కార్యక్రమాల్లో నేషనల్ అయితే జిల్లా స్థాయి క్రీడల్లో పాల్గొని మన ప్రాంతానికి గర్వకారణం చేసిన ఇలాంటి చిన్నారులు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాబోయే కాలంలో మంచి అవకాశాలు ఇచ్చేదానికి ప్రభుత్వం తరఫున ప్రోత్సాహం ఇస్తామని తెలియజేసుకుంటున్నా. స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, నేషనల్ స్థాయికి పోయినారంటే తల్లిదండ్రులు అలాగే ఎవరైతే టీచర్స్ ఉంటారో వాళ్ళ ప్రోత్సాహంతోనే ఆ స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ముఖ్యంగా మొన్న నాలుగు రోజుల ముందు కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పేటప్పుడు ఒకటే చెప్తున్నారు, చిన్న పల్లె నుంచి రాష్ట్ర స్థాయి వరకు క్రీడాలోకాన్ని డెవలప్ చేయాలా. కేవలం చదువులే కాదు, ఇప్పుడు రేపు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించి డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్ట్ అయినా కూడా శారీరకంగా ఆరోగ్యంగా లేకపోతే వాళ్ళ జీవితం సక్రమంగా ఉండదు. కాబట్టి తప్పకుండా గ్రామీణ స్థాయిలో ఏంటి ఎలిమెంటరీ వ్యవస్థ నుంచి అందరూ క్రీడా రంగాలపై మక్కువ చూపాలి. ఇప్పుడు కళాశాలలో పీఈటీ మాస్టర్ అనేది కంపల్సరీ చేసేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే కేవలం చదువే కాదు, వ్యాయామం లేకపోతే, గేమ్స్ లేకపోతే ఆ పిల్లల యొక్క భవిష్యత్తు కూడా సరిగా ఉండదని తల్లిదండ్రులు గ్రహించాలా.